Hi friends, welcome to our channel. నేను మీ రమ్య. ఈరోజు ఒక కేజీ బియ్యపిండితో కరకరలాడే చెక్కలు చేసి చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. బియ్యంపిండి చెక్కలు పిల్లలకి కాదండి, పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతాయి. టీ టైం స్నాక్స్ లాగా కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ తినచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈసారి నేను చేసిన ప్రాసెస్లో చేశారంటే మీకు కూడా బాగా నచ్చుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. పూర్తి వీడియో కోసం ఛానల్కి వెళ్ళి ఓపెన్ చేసి చూడండి, అందులో ప్రాసెస్ అంతా వివరంగా ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టబోయే వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మీకు నచ్చిన వీడియోస్ని ఓపెన్ చేసి చూడొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.